పచ్చి కొబ్బరితో ఉపయోగాలు చాలానే ఉంటాయండి. పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. థైరాయిడ్ సమస్యలకి, జీర్ణ వ్యవస్థ మెరుగుపరచుకోవడానికి, బరువు తగ్గడానికి, అన్ని విషయాల్లోని ఈ పచ్చి కొబ్బరి చాలా హెల్ప్ చేస్తుందండి. ఇన్ని ఉపయోగాలున్న పచ్చి కొబ్బరితో ఈరోజు మనం రోజ్ ఫ్లేవర్తో కొబ్బరి లడ్డుని ప్రిపేర్ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు నిండుగా పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా దాంతో లడ్డూలను చేసుకోవచ్చండి. వేసుకున్న కొబ్బరి తురుముని నేతిలో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొబ్బరి తురుము నేతిలో ఫ్రై అయ్యి పొడి పొడిలాడుతూ వస్తుందండి. అప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై మరో కడాయి పెట్టుకుని కడాయిలో ఒక గ్లాసు పాలను వేసుకోండి. ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకుని పాలను మరిగించుకోండి. ఈ లడ్డూలకి అర గ్లాసు పాలైనా సరిపోతాయండి. మీకు లడ్డూలు టేస్టీగా రావాలంటే గ్లాసు పాలను వేసుకోండి. పాలు మరుగుతున్నప్పుడు ఇందులో 3 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోండి. వేసుకున్న షుగరు పూర్తిగా పాలల్లో కరిగేంత వరకు గరిటతో కలుపుకోండి. షుగర్ పాలల్లో బాగా కరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. వేసుకున్న పచ్చి కొబ్బరి తురుముని పాలల్లో బాగా కలుపుతూ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొబ్బరి తురుము పాలల్లో ఉడికించుకోవడం వలన laddoo టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి తురుము ఇలా దగ్గర పడుతున్నప్పుడు చేతిని తడి చేసుకుని ఉండవుతుందో లేదో చూసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండైతే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ని యాడ్ చేసుకుందామండి. ఈ రోజ్ సిరప్ వల్ల మనకు లడ్డూలు కలర్ఫుల్గా కనపడమే కాదండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. రోజ్ సిరప్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ లాంగ్ వీడియో చేసామండి. మీకు అవసరం అనుకుంటే ఒకసారి చూడండి. రోజ్ సిరప్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చెయ్యి తాగగలనంత వేడున్నప్పుడు కొంచెం కొంచెంగా కొబ్బరి తురుమును తీసుకుని ఇలా లడ్డూల కింద చేసుకోండి. రోజ్ ఫ్లేవర్తో కొబ్బరి laddoo రెడీ అయిపోయిందండి. రోజ్ ఫ్లేవర్ వల్ల కొబ్బరి laddoo మన కాస్ట్లీ స్వీట్ తిన్న ఫీలింగ్ ఇస్తుందండి. కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండి కొబ్బరి లడ్డుని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.